అదే కొంచెంతో నీతో కొంచెం పని ఉంది, వస్తేనా?
అవులే.
ఏం లేదు, ఒక పదివేలు ఉంటే చూడకూడదా?
అంతేనా?
చాలు, చాలు.
ఉత్త పదివేలు.
ఏయ్ ప్రజలారా, ఇక్కడ ఏమన్నా మా చిలికత్తెలు చూశారా?
యా ఊరు రాజప్ప నువ్వు?
నేనా?
ఆ
నీకు తెలియదా? అరే రే తిక్కోడా, నేను ఈ రాజ్యాన్ని పరిపాలన చేయబట్టి పది సంవత్సరాలు అయిందిరా నాయనా.
ఆ యా రాజ్యమప్పా?
ఈ రాజ్యమే.
పేరు ఏం పేరు? రాజ్యం పేరు?
మీరు ఉండేది ఎక్కడ ఉండరు, ఇదే నా రాజ్యం.
నీ రాజ్యంలో మేమున్నామా?
ఆ మీరున్నారు కదరా నా రాజ్యంలో.
అదేది కత్తె?
కత్తి డాలు ఏమన్నీ మాకు రాజులం కదా.
ఆ నీ గుర్రం ఏడిపోయింది?
గుర్రం మే పనికి పోయినాడు, జీతగాడు గాసగాడు, ఆ పట్టకపోయినాడు, నీళ్ళు తప్పని వస్తాడు.
ఆ కాదు, పదివేలు ఉంటే
ఆ పదివేలు నానేలా,
కొంచెం అప్డేట్ అయినాడనా?
పదివేలు నానేలా. అయ్యో అన్ని నాణేలు నువ్వు ఎక్కడ తీసుకురావాలి నేను?
ఏమి రాజు కదా నువ్వు, రాజు కదప్పా.
రాజునైతే మసుగు చెప్తావు రాజు అని.
కాదు, ఎవరు చిలకత్త గిలకత్త అంటే తెల్లగుంటుందా నల్లగుంటుందా?
అవును, మా చెలికత్త రెండు తెల్లగా ఒక ఉంది, ఎర్రగా ఒక ఉంది, నల్లగా ఒక ఉంది,
ముగ్గురు రానికి
ఒకరు ఒకరు మాకి ఇద్దరు పంపించకూడదు,
ముగ్గురు. మా
మాకి మాకి మంచి పంపించకూడదు.
ఖాళీ ఉండము.
అరే బుద్ధి నమ్మికేమన్నా బుద్ధి లేని ముండా కొడుకులారా, రాజు అని కూడా మీరు రాజు బా
ఏయ్
కాదు,
చెలికత్తెల్ని కూడా మాట్లాడతారా మీరు?
సరే, నీ నీతోనే కత్తి ఫైటింగ్ చేసి నీ చెలి చెలికత్తెలు వేసుకోపోతాం.
వేసుకపోతావా?
మరి
వస్తుంది మా గుర్రం వస్తుంది,
ఏం గుర్రం ఏం చేస్తుంది?
ఏం గృహం చేస్తుంది?
గుర్రము సరే చూడండి, కాసుకోండి, మీ చేతంటే కాసుకోండి.
కాదు, మీ రాజ్యంలో నువ్వు నీకు సింహాసనం ఉందా?
రా వచ్చి చూసుకుందిరా, నీకు ఏమేమి కావాలో ఏమేమి డౌట్ ఉన్నాయి.
ఎంతమంది ఉన్నారు మీరు? కాదప్పా, నీ కోట ఇదే అంటావు, ఈ రాజ్యం అంతా నీది అదేనా?
అదే అదే నా కోట, అక్కడ కనపడేదే నా కోట.
అవును అవును అవులే, కనబడుతుంది.
ఓ
సరేలే కానీ రాజు ఇట్లా పంచలు వేసుకుంటాడా?
మా మా కాలంలో ఇటువంటివే వచ్చినావయ్యా.
మా కాలంలో వాడేటివి అవి.
అదే కదా, ఏమంతా
ఎట్లా మానవులు మీ ఏ మానవ ప్రజలయ్యా మీరు ఇట్లా మాట్లాడతారు?
మీరు రాజు లెక్క లేరు, మీరు బుడుబుడుకలు ఉండవు.
సరేలే, రాజు లెక్క లేరు, బుడిబుక్కల వాళ్ళకు ఉన్నాడు.
మీరు బాగా మాట్లాడారా. ఏ కత్తితో కొట్టవుతారు, ఏం తమాషా ఉందా?
ఓ అబ్బో అబ్బో
ఏం మాట్లాడతారు మీరు?
ప్రభు, బా ప్రభు అంటే మొహ
నాయనా
ఆతడు
ప్రభు, నీ దానికి వెయ్యి దండాలు,
చెప్పండి నాయనా.
నీకు ఒక దండము.
నీకొక దండము నీకే ప్రభు.
నాకు దండాలా? ఎందుకు నాయన దండాలు నాకు?
ప్రభు, మన రాజ్యంలో మందు కొరవైనది ప్రభు,
మందు మస్తుకు దొరుకుతుంది, ఎవరు చెప్పినది మీకు?
యాడో పోయి కొనుక్కోవాలంట కదా ప్రభు.
అవును, మళ్ళీ ఒకగా వస్తుందా?
చూడప్పా,
ఉచ్చలా పోసినది ఫ్రీగా రానిగా, ఉచ్చలైతే ఫ్రీగా పోస్తారు.
కానీ మీ రాజ్యంలో మళ్ళీ మందు గిందు పానక ఇది పానీయం ఉంటుంది.
సురపానీయం.
సునపానీయమా?
నువ్వు తాగవా?
మాకు సేవిస్తాం, అప్పుడప్పుడు సేవిస్తుంటాం మేము.
అప్పుడప్పుడు ఎందుకు రోజు సేవించకూడదు?
లే లేదు, మీలాంటి వాళ్ళైతే
ఆ సేవించిన దానికి ఈ విధంగా అయిపోయినాడు.
నువ్వు అవి అప్పుడప్పుడు సేవించి ఎందుకు?
ఏమి ఆవుల మాట్లాడతారు మీరు? ఆవుల ముండా కొడుకు లేకుండా ఆవులనే మీరు. ఏ
ప్రభు ప్రభు, ప్రజల మీద ఇంత అహంకారం వద్దు
ప్రభు ఉండకూడదు
అట్లా మా
ప్రభు.
ప్రభు.
అట్లా మాట్లాడండి రా మర్యాదగా.
కా ప్రభు, నీకు మూడు శలకత్తలు అంటే కదా, ఏది ఎందుకోసం పెట్టుకున్నావు?
అవును, నాకు ఒకరు కాళ్ళు విసుకుతారు, ఒకరు నడుము విసుకుతారు,
ఆ కొంప తీసి ముగ్గురు కలిసి అది పిసికి పారేసారు.
ఒకరు తల విసుకుతారు.
అది కాదు, గొంతు బిసికేరు.
పిసికారు.
అట్ట అంతవరకు జరగదు. నా చిలుక, నా యొక్క చిలుకత్తెలు వాళ్ళు నాకు
అవులే
సరే ఆ రెండు కత్తల్ని ఇక్కడ పంపించేసే ఈ నాకు నాకా
ఏమొచ్చినా కాపాడుతుంటారు వాళ్ళు.
సమయ ప్రభు ప్రభు
సరే.
ఏ
ఏయ్
నీ నీ ఖడ్గము నీ బొడ్డులో చెక్కుము చెక్కు పెట్టుకుము.
బుద్ధి ఉందా మీకు? ఏమన్నా బుద్ధి లేదా?
కాదు ప్రభు, నీ చేతికి రెండు ఉంగరాలు లేవు, నా గోరికి నా ఏళ్ళకున్నాయి, ఈ మనిషికి ఉన్నాయి.
మా ఎలా కొట్టేది?
అవి ఇత్తడివి నాయన, ఇత్తడి. నా
అవులే రాజులు వెరైటీగా ఉన్నారు.
అవు రా, నువ్వు రాజు అనడానికి
నా నా దగ్గర ఈ కంఠంలో ఉంది నాయన, బంగారు వజ్రం వైడూర్యాలు ఉన్నాయి ఇక్కడ.
ఏంటి కాదు, గొంతు మారేస్తావా? గొంతు మారి గొంతు
కాదు,
మీకు చేత చూడండి.
మారే కాదు ప్రభు,
ఏదైనా ముద్రగా చూపించు. నువ్వు రాజు అనడానికి నువ్వు రాజు అని
రాజముద్ర ఉంటాడు.
ఈ డాలే, ఈ కత్తే.
పెట్టుకో పెట్టుకో స్వామి.
పెట్టుకో.
కాదు ప్రభు, ఇప్పుడు ప్రభు ఎంతమంది సైనికులు నీ రాజ్యానికి?
పర్సంగా కుచ్చుకుని నీకే.
వెయ్యి మంది ఉంటారు.
మళ్ళీ
ఉత్తమ వెయ్యి మందినా?
వెయ్యి మంది, ఒక్క మూలకు వెయ్యి,
మళ్ళీ ఒక్కడు రాలేదే. కాదు స్వామి,
అశ్వదళం ఎంత ఉంది?
నాలుగు మూలకు నాలుగు వేలు.
అశ్వదళం ఎంత ఉంది?
అశ్వదళం నాలుగు వేలు ఉన్నాయి, గజదళం నాలుగు ఉన్నాయి, తురగదళం నాలుగు వేలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
గజదళము, తర్వాత తురగదళము, ఆ
కాదు ప్రభు, మళ్ళీ ఒక్క సైనికుడు రాలేదని అంట.
ఈరోజు సెలవు పెట్టుకున్నారు అందరూ.
వాళ్ళు కూడా సెలవు పెట్టినావా?
వాళ్ళు సెలవు పెట్టుకున్నారు.
మరి నీకు సెలవు లేదా?
లేదు లేదు, నాకు మా రాణి ఇక్కడ వచ్చినారు, చెలికత్తెలు ముగ్గురని.
కాదు రాని లేదా? రాని యాడా
చిలకత్తలు అంటే రాణి కాదు కదా, రాణి ఆడింది
చెలికత్తెలు వచ్చినాయి, ముగ్గురు వచ్చినారు.
రాని ఆడింది
రాణి రాణి నా రాజ్యంలో ఉంది, నా బంగ్లాలో.
కాదు ప్రభు, కాదు కాదు, అట్లా కాదు.
రేపు కొత్త సంవత్సరం స్వామి.
నువ్వు నీ రాజ్యం విడిచిపెట్టి ఈ పక్క వస్తే నీ రాణిని ఎవడన్నా లేకపోతే ఏం చేస్తావు?
అదే కదా,
అట్టాడి జరగదు, అట్టాడి జరగదు, అట్టాడి జరగదు.
కాదు ప్రభు, కోపం పడకు ప్రభు, అట్లా కాదు ప్రభు.
చెప్పు.
ఇప్పుడు అంతమంది సైనికులు ఉన్నారు కదా మీ రాజ్యంలో, ఆ రాజ్యంలో ఎవరో ఒకరు సైనికుడు రాణి లేకపోతే
అవు,
అప్పుడే నీ పరిస్థితి.
అంత ధైర్యం ఉందా?
ఆ ఊరికి ఊరు ఆ ఊరు ఈ ఊరు ఏట కోసం వస్తున్నావు,
అంత ధైర్యం, దొమ్మ ధైర్యం. అవు కరెక్టే.
అందులో నువ్వు ముసలోడవైపోయినావు కూడా.
అయిపోయింది నీ పని.
అంటే నీకు మా రాజ్యంలో మాకు మాకు మంగళూరు లేరు నాయన, బట్టలు ఉతికేదానికి కూడా
ఆ కత్తి కత్తి ఉంది కదా, గిక్కి పారేస్తా అయిపోయా.
కత్తి గీక్కోవచ్చు కదా,
శాఖలు కూడా లేరు, మేమే చేసుకోవాలి అన్ని.
నువ్వే ఒత్తుకోవాలా?
బ్లేడ్లు దొరకడంలే, బ్లేడ్లు రేజర్లు దొరకడంలే.
కాదు కాదు ప్రభు, కాదు ప్రభు, ఇప్పుడు నువ్వు రాణిని ఒకటి ఇడిచిపెట్టి వచ్చిన కోటలో, అంత పెద్ద కోట అంటున్నావు, ఎవడో ఒకటి కన్నేస్తే ఎట్లా?
అవు అవు,
అదే కదా.
అంత ధైర్యం. రే మీరు మీరు ఎగతాళి చేస్తే బాగుండదు నాయన.
ఇప్పుడు నువ్వు కాదు,
దయచేసి మీరు వెళ్ళిపోండి, మీ దారిలో మీరు మా పరిసరాలు విడిచిపెట్టి మీరు వెళ్ళిపోండి, దూరం వెళ్ళిపోండి.
అది కాదే రాజుగారు చెప్తాడు. ఇప్పుడు ముగ్గురు చిలకత్తలు కనబడడం లేదంటున్నారు కదా, నువ్వు
అవును,
లే లేచిపోయింటారు
ముసలోడు అయిపోయినావు అని చెప్పేసి వేరే వాళ్ళతో ఏమో పోయినట్లున్నారు చూసుకో.
పోయింటారు వాళ్ళు.
అట్ట జరగదండి, అట్ట జరగదు.
ఆ ఏమి ఏమన్నా బ్లాక్ చేసినావా
వీళ్ళు కూడా ముసలోళ్ళు అయినారు, వీళ్ళు కూడా చిలక
ఎవరు చిలకత్తలు కూడా
చిలకత్తలా?
చిలక ముసలు అయినారు.
ముసలివా? ముసలి
అంత ముసలి
అదే కదా చెప్పేది.
కాదు స్వామి, కాదు ప్రభు, ఇప్పుడు రాణి ఎట్లుంది, బాగుందా?
రాని ఒక ఆమె నల్లగుంది, ఆ పిల్లలు కాలే,
బిడ్డలు గిడ్డలు లేరా నీకు?
ఏ కష్టపడలేదా?
ఏ యుద్ధం ఆడలేదా?
ముగ్గురు కాలే, ఇద్దరు ఆడుతుంటాం కత్తి డాలతోని.
యా మొండి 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 పెట్టుకుని నువ్వు
యుద్ధం యుద్ధం చేయకపోతే మనం బతుకుతామా రాజులం?
కాదు ప్రభు, ఎప్పుడన్నా వాడినావా? ఊరికి సంకలోనే ఉంది అది.
వాడినేది
ఏది వంకర తిరిగి కట్టి
అది
ఇంతే ఇంతే ఖడ్గం.
ప్రభు ఉన్నట్టున్నాడు.
ఈ ఖడ్గం ఇంతేనైనా ఎక్కడ పెట్టుకుంటాము?
ఆడ పెట్టుకుంటావు అది? ఎవరికి పెడతావు?
ఇక్కడ పెట్టుకుంటే ఇట్లా అంతే.
పెట్టేది కనీసం ఇచ్చాలన్నా చేసినావా?
జాగ్రత్త, ఏడో కుచ్చుకుంటుందేమో.
ఆ చేసినాం చేసినాం.
ఎన్ని యుద్ధాలు స్వామి?
ఓ పది అయిపోయినాయి ఇప్పటికి యుద్ధాలు.
ఏంది
తప్పదేనా?
యుద్ధాలు నేను రాజు అయినప్పటి నుండి పది అయినాయి, పది యుద్ధాలు అయినాయి.
యా యుద్ధాలు?
అంతకుముందు ఏం ఏముంటివి నువ్వు?
అంతకుముందు మంత్రి గుంటి మంత్రి నుండి ప్రమోషన్ వచ్చింది నాకు.
అదే అదే
ఈ మంత్రి చెంచా మాటలే అన్ని.
కాదు, మంత్రి నుండి ప్రమోషన్ వచ్చి
ప్రమోషన్ వచ్చి
నీకు రా
రా రా రాజు నాయన.
రాజు
రాజుగారి మాటలు లేవు.
సరేనయ్యా, మీరు మీరు
గెలికింటాము మా రాణిని.
ఆ
మీరు అవుల ముండా కొడుకులు అంటున్నారు.
ఇది అమ్మ
అవుల ముండా కొడుకులు పచ్చి అవుల ముండా కొడుకు.
కాదురా ప్రభు, నీ కోట ఎవడో దెంకబోతున్నాడు, పో స్వామి,
ఆ కోట అవు
అవునా?
పో నాయన. నీ చిలకత్తలాడి ఎవరికో లైన్ కొడుతున్నారు, పో పో.
ఏ లేదులే, పోయేస్తాడైతే
పోయిరా, ఏమన్నా ఇచ్చిపో, నైన్టీ కొడతాం.
ఏమంటే ఒక కోటకిచ్చిపో.
మీకు ఎట్టగా పోతున్నారా? నేను వద్దులే ముండా కొడుకు.
పోయిరా పోయిరా ప్రభు.
వస్తా ఉండు, ఇప్పుడు వస్తా ఉండు, వస్తా ఉండు.
పా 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 బిచ్చగాడే అనుకుంటారు నిజంగా.
ఎవరన్నా ఈ మనిషి ఇప్పుడు బుక్లో ఉన్నట్లు
రానరా, చాలా టైం అయిపోయా.
ఈడుంటే మళ్ళీ రాజు వస్తాడు, పోదాంపా.
మళ్ళీ వస్తాడు, పోదాం పా.